అవని వేదవతిని ఎదిరించి మందిరంలోకి వెళ్తుంది అమ్మా గతంలో నువ్వు నాకు ఎంతో అన్యాయం చేశావు అలా అని చెప్పి నేను చాలా రోజులు నీ మొహం చూడలేదు కనీసం నీకు పూజ అయినా చేయలేదు ఇప్పుడు కూడా నువ్వు అలానే చేస్తున్నావు నా కూతురుపై నాపై పడ్డ నింద తొలగిపోవాలి మేమిద్దరం దొంగలము అని అందరూ అంటున్నారు ఆ నింద మా నుంచి పోవాలి అని ఆవని అమ్మవారి ముందు కూర్చొని తలను రక్తం వచ్చేలా కొట్టుకుంటూ ఉంటుంది అవని అవని అని చెప్పి శ్రీకర్ బతిమలాడుతూ ఉంటాడు ఇక వేదవతి మాత్రం కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబులు వికాస్ చెప్పిన ప్లేస్కి వెళ్దాం పదా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు ఇక మరోవైపు అక్షయ చింటూ ఇద్దరూ కలిసి వికాస్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు అప్పుడు వికాస్ నన్ను ఎవరు ఫాలో అవ్వట్లేదు కదా అని కారులో నుంచి వెనక్కి తిరిగి చూస్తాడు అప్పుడు వికాస్కి అక్షయ చింటూ కనిపిస్తారు వీళ్ళు నన్నెంతసేపటి నుంచి ఫాలో అవుతున్నారు నేను గమనించలేదే వీళ్ళు నన్ను ఫాలో అవుతారా వీళ్ళ సంగతి చెప్తాను అని వికాస్ మనసులో అనుకుంటాడు అక్షయ నువ్వు నన్ను ఫాలో అవుతావా నిన్ను ఏకంగా పైకే పంపిస్తాను చూస్తూ ఉండు అని వికాస్ మనసులో అనుకుని కారుని ఇష్టం వచ్చినట్టు డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు ఇక ఫాలో అవుతున్న చింటూ సైకిల్ అటు ఇటు పోతూ ఉంటుంది చింటూ అతనికి మనం ఫాలో అవుతున్నట్టు అనుమానం వచ్చినట్టుంది అని అక్షయ చెప్తూ ఉంటుంది అవును అక్షయ అందుకే కారు ఇష్టం వచ్చినట్టు తోలుతున్నాడు అని చింటూ చెప్తూ ఉంటాడు ఇక వికాస్ కోపంగా కారు డ్రైవింగ్ చేస్తూ ఉంటే సైకిల్ బ్యాలెన్స్ తప్పి చింటూ అక్షయ ఇద్దరూ కూడా కింద పడిపోతారు ఇక చింటూ అక్షయ దొర్లుకుంటూ రోడ్డు మీద ఉన్న ఒక అమ్మవారి ముందు పడిపోయి స్పృహ కోల్పోతారు అక్షయ నాకే అడ్డొద్దాం అనుకుంటున్నావా అని వికాస్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు అవని ఏడుస్తూ అమ్మవారి ముందు కూర్చొని చేతిలో హారతి కర్పూరం వెలిగించుకొని అమ్మవారికి హారతి ఇస్తూ ఉంటుంది ఇక వికాస్ సేటు దగ్గరకు వెళ్తాడు సేటు డబ్బు తీసుకొచ్చావా అని వికాస్ అడుగుతూ ఉంటే నువ్వు ముక్కు పుడకనిస్తే నేను వెంటనే డబ్బులు ఇచ్చేస్తాను అని సేటు చెప్తూ ఉంటాడు ఇక వికాస్ ముక్కు పుడకను సేటుకు చూపిస్తాడు ఇక వికాస్ ముక్కు పుడకను సేటుకివ్వగానే సేటు కూడా డబ్బులు తీసుకొచ్చి వికాస్కి ఇస్తాడు వికాస్ డబ్బులు ఒకసారి చెక్ చేసుకో అని సేటు చెప్తూ ఉంటే వికాస్ బాక్స్ ఓపెన్ చేసి డబ్బు చెక్ చేసుకుంటాడు అన్ని డబ్బులు కరెక్ట్గానే ఉన్నాయి అని చెప్పి వికాస్ సేటుకు చెప్తూ ఉంటాడు సేటు ఈ ముక్కు పుడక అమ్మితే పాతి కోట్లు వస్తాయా అని వికాస్ అడుగుతూ ఉంటే పాతి కోట్లు రావు బాయ్ ఒక పది కోట్లు మాత్రమే వస్తాయి మీకు నేను అబద్ధం చెప్తానా మీతో కలిసి నేను ఎన్నోసార్లు బిజినెస్ చేశాను అని సేటు చెప్తూ ఉంటాడు సరే సేటు అని చెప్పి వికాస్ అంటాడు ఇక వికాస్ డబ్బు తీసుకొని సేటు ముక్కు పుడక తీసుకొని ఇద్దరు కూడా బయలుదేరుతారు ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు బంగారం వికాస్ డబ్బు తీసుకొని అటునుంచి పారిపోయాడా ఏంటి ఇంతవరకు రాలేదు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు వాడు వెదవే కానీ వెదవన్నారా వెదవ కాదు అని నిహారిక చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే వికాస్ కారు వచ్చి నిహారిక కృష్ణబాబుల ముందు ఆగుతుంది బావా ముక్కు పుడుకుని సేటుకి ఇచ్చేసావా సేటు డబ్బులు ఇచ్చాడా అని నిహారిక వికాస్ని అడుగుతూ ఉంటుంది ఇచ్చాను నిహారిక అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు త్వరగా ఆ డబ్బు చూపించు కోట్లు చూసి చాలా రోజులైంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఒక్క నిమిషం అని చెప్పి వికాస్ కారు దగ్గరకు వెళ్ళి కారులో సేటు ఇచ్చిన సూట్ కేసు తీసుకొని నిహారిక కృష్ణబాబుల దగ్గరకు వచ్చి రిజర్వ్ బ్యాంకులో ఫ్రెష్గా ప్రింట్ చేసిన నోట్లు తీసుకొచ్చి సేటు మనకిచ్చాడు డబ్బు చూడండి అని వికాస్ సూట్ కేస్ని ఓపెన్ చేస్తాడు ఇక నిహారిక కృష్ణబాబు షాకింగ్గా చూస్తూ ఉంటారు డబ్బును చూసి సంతోషపడాల్సింది పోయి ఏంటి అలా షాకింగ్గా ఉన్నారు అని వికాస్ అడుగుతూ ఉంటాడు డబ్బేంటి సూట్ కేసులో పాము ఉంది కదా అని నిహారిక కృష్ణబాబులు అంటూ ఉంటారు ఇక వికాస్ ఒక్కసారి సూట్ కేసు వైపు చూసి పాము ఎక్కడి నుంచి వచ్చింది అని కంగారు పడుతూ ఉంటాడు ఇక పాము మెల్లగా బొసలు కొడుతూ సూట్ కేసులో నుంచి బయటకు వస్తుంది నిహారిక ఈ పాము మనల్ని కాటు వేసేలా ఉంది పారిపోదాం పదా అని కృష్ణబాబు అంటాడు ఇక వికాస్ కూడా పారిపోతూ ఉంటాడు ఇక పాము సూట్ కేసులో నుంచి బయటికి వచ్చి పాము రెండుగా చీలి నిహారిక కృష్ణబాబులను ఒకవైపు అలాగే వికాస్ని మరోవైపు పరిగెత్తిస్తూ ఉంటాయి ఇక పామును చూసి నిహారిక కృష్ణబాబు పరిగెడుతూ ఉంటారు ఇక మరోవైపు వికాస్ కూడా పరిగెడుతూ ఉంటారు ఇక మరోవైపు అక్షయ చింటూ ఇద్దరూ కూడా స్పృహలోకి వస్తారు కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా అమ్మవారు ఉంటుంది ఇక అక్షయ లేచి నుంచొని అమ్మవారి ముందుకు వెళ్ళి అమ్మ ముక్కు పుడక కనిపించట్లేదని చెప్పి నాపై మా అమ్మపై దొంగ అనే నేరం పడింది ముక్కు పుడక ఎక్కడ ఉన్నా మా చేతికి వచ్చేలా నువ్వే చేయాలి తల్లి అని చెప్పి అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది అప్పుడు చింటూ అక్షయను చూసి అక్షయ అదేంటి రాయికి నమస్కారం చేసుకుంటున్నావు రాయి దేవుడు కాదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు మనం మనసులో గట్టిగా బలంగా ఏది నమ్మితే అది తప్పకుండా జరుగుతుంది ఇది దేవుడే అని చెప్పి అక్షయ చింటూకి చెప్తూ ఉంటుంది నువ్వు నమ్ముతున్నావు కాబట్టి నేను కూడా నమ్ముతాను అక్షయ నేను కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటా అని చింటూ అమ్మవారికి నమస్కారం చేసుకుంటాడు ఇప్పుడు వికాస్ ఎటు వెళ్ళిండో తెలీదు మనకి ముక్కు పుడక జాడ ఎలా తెలుస్తుంది అక్షయ అని చింటూ అడుగుతూ ఉంటాడు మన ప్రయత్నం మనం చేద్దాము మిగతాదంతా ఆ అమ్మవారే చూసుకుంటుంది అని చెప్పి అక్షయ చింటూకి చెప్తూ ఉంటుంది ఇక చింటూ అక్షయ ముక్కు పుడక వెతుక్కుంటూ అలా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటారు ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు వికాస్ పామును చూసి పరిగెత్తుకుంటూ ఒక దగ్గర కలుసుకుంటారు ఏయ్ పిచ్చి పిచ్చిగా నాటకాలు ఆడుతున్నావా ముక్కు పుడక తీసుకెళ్లి ఇస్తానని చెప్పి డబ్బుకు బదులు పాము తీసుకొచ్చావేంటి అని చెప్పి నిహారిక కృష్ణబాబు ఇద్దరూ కూడా వికాస్పై గొడవ పెట్టుకుంటూ ఉంటారు సేటు నాకు సూట్ కేస్ ఇచ్చినప్పుడు ఓపెన్ చేసి చూస్తే అందులో డబ్బులే ఉన్నాయి అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు డబ్బులే ఉంటే డబ్బులు పాముగా ఎలా మారాయి నువ్వే నాటకం చేస్తున్నావు అబద్దాలు చెప్తున్నావు డబ్బుతో పారిపోదామని చూస్తున్నావా అని నిహారిక కృష్ణబాబు వికాస్ని అడుగుతూ ఉంటారు నేను చెప్పేది నిజం నా మీద ఒట్టు డబ్బు పాముగా ఎలా మారిందో అర్థం కావట్లేదు అని చెప్పి వికాస్ నిహారిక కృష్ణబాబుకు చెప్తూ ఉంటాడు అయితే ఇప్పుడే సేటుకు ఫోన్ చేసి విషయం ఏంటో కనుక్కో అని నిహారిక కృష్ణబాబు చెప్తూ ఉంటే ఇక వికాస్ సేటుకి ఫోన్ చేస్తూ ఉంటాడు ఇక మరోవైపు సేటు కూడా కారులో వెళ్తూ ముక్కు పుడుకను ఒకసారి కళ్ళారా చూసి తరి ద్దాము ఆ వికాస్కి ముక్కు పుడక పది కోట్లు మాత్రమే చేస్తుందని చెప్పాను కానీ ముక్కు పుడక ఖరీదు యాభై కోట్లు అని సేటు మనసులో అనుకుని ముక్కుపుడక ఉన్న బాక్స్ని ఓపెన్ చేస్తాడు అందులో తేలు ఉంటుంది తేలును చూసి భయపడిపోతూ కింద విసిరేస్తాడు ఇదేంటి ముక్కు పుడక ఉండాల్సింది తేలు ఉంది అని సేటు మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక తేలు చిన్నగా ఉండి ఒక్కసారిగా పెద్దగా అయ్యి సేటుని పరిగెత్తిస్తూ ఉంటుంది సేటు కూడా తేలుని చూసి పరిగెడుతూ ఉంటాడు ఇక అప్పుడే సేటు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది సేటు ఫోన్ లిఫ్ట్ చేసి హలో వికాస్ ముక్కు పుడక ఇస్తానని నువ్వేంటి తేలిచ్చావు అని చెప్పి సేటు అడుగుతూ ఉంటాడు అదేంటి ముక్కు పుడక బాక్స్ ఓపెన్ చేసినప్పుడు అందులో ముక్కు పుడకే ఉంది కదా ఇప్పుడు తేలు ఎలా వచ్చింది నువ్వు నాకు ఇచ్చిన డబ్బులో కూడా పాము వచ్చింది అని చెప్పి వికాస్ సేటుకు చెప్తూ ఉంటాడు డబ్బులు పాముగా మారటం ముక్కు పుడక తేలుగా మారటం ఇదంతా కూడా అమ్మవారి మహిమలా అనిపిస్తుంది అని సేటు చెప్తూ ఉంటాడు ఇక వికాస్ ఏం చేయాలో అర్థం కాక ఫోన్ కట్ చేస్తాడు నిహారిక కృష్ణ ఇద్దరు నేను చెప్పేది వినండి అమ్మవారి ముక్కు పుడక జోలికి మనం పోవద్దు ఇదంతా అమ్మవారి మహిమే అని చెప్పి చెప్తూ ఉంటాడు అటు ముక్కు పుడక పోయింది ఇటు డబ్బులు పోయాయి అని నిహారిక చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు అసలు ముక్కు పుడక ఏమై ఉంటుంది అని సేటు అనుకుంటూ ఉంటాడు అప్పుడు అక్షయ చింటూ ఇద్దరు కూడా సైకిల్ మీద వస్తూ స్పృహ కోల్పోయి ఒక అమ్మవారి ముందు పడిపోతారు కదా ఆ ముక్కు పుడక ఆ అమ్మవారికి ఎదురుగానే ఉంటుంది ఇక అక్షయ చింటూ ఇద్దరు కూడా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఇప్పుడు అసలు ఆ ముక్కు పుడక ఎక్కడ ఉండుంటుంది ఆ ముక్కు పుడక మన దగ్గరికి ఎలా చేరుతుంది అని అక్షయ అంటూ ఉంటుంది ఇక అప్పుడే రామచిలుక అమ్మవారి ముందు ఉన్న ముక్కు పుడకను తీసుకొచ్చి అక్షయ చింటూ నడిచి వెళ్తూ ఉంటే అక్షయ కాళ్ళ దగ్గర వేస్తుంది ఇక అప్పుడు అక్షయ ముక్కు పుడకను చేతిలోకి తీసుకొని చింటూ ఇదే ముక్కు పుడక అని చెప్పి చెప్తూ ఉంటుంది అవును ముక్కు పుడక అతని దగ్గర ఉండాలి కదా ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి చింటూ అక్షయను అడుగుతూ ఉంటాడు ఇక అక్షయ అటు ఇటు చూస్తూ ఉంటుంది ఎదురుగా రామ చిలుక కనిపిస్తుంది ఓ ఇది చిలుక తీసుకొచ్చి వేసినట్టుంది చింటూ అటు చూడు చిలుక పైన నుంచుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది ఆ చిలుక ముక్కు పుడక తీసుకురావటం ఏంటి అని చింటూ అడుగుతూ ఉంటాడు గతంలో కూడా ఆ చిలుక నాకు చాలా సహాయం చేసింది చిలుక నేను ఫ్రెండ్స్ నేను ఒక పెద్ద ప్రాబ్లంలో ఉన్నప్పుడు మా అమ్మ నాన్నలకు నా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నాకు సాల్వ్ చేసింది అని చెప్పి అక్షయ చింటూకి చెప్తూ ఉంటుంది థ్యాంక్ యూ చిలుక అని అక్షయ్ చెప్పడంతో రామ చిలుక అక్కడి నుంచి ఎగిరిపోతుంది ఇక మరోవైపు అవని అమ్మవారి ముందు కూర్చొని హారతి కర్పూరంతో అమ్మవారికి హారతి ఇస్తూ ఉంటుంది ఇక అప్పుడే ముక్కు పుడక తీసుకుని అక్షయ చింటూ ఇంట్లోకి వస్తూ ఉంటారు పెద్దరాజు అక్షయను చూసి శ్రీకర్ అక్షయ్ వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక శ్రీకర్ పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరకు వెళ్ళి అమ్మ అక్షయ ఎక్కడికి వెళ్ళావు కనిపించకుండా పోయావని మీ అమ్మ నీ కోసం పూజలు చేస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అమ్మ బిడ్డలిద్దరూ కలిసి నాటకాలు చేస్తున్నారు ముక్కు పుడక ఏమైందే అని చెప్పి వేదవతి అక్షయ్ను నిలదీస్తూ ఉంటుంది ఇక అప్పుడు అక్షయ ముక్కు పుడక తీసుకొని వెళ్ళి వేదవతికి చూపిస్తూ ఉంటుంది కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు అసలు అక్షయ్కు ముక్కు పుడక ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది అని నిహారిక కృష్ణబాబు ఆలోచిస్తూ ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్